దొండకాయ ఉల్లికారాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే నా స్టైల్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే దొండకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేయించుకోండి. దీంట్లో ఉల్లికారం కోసం ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. ఈ దొండకాయలు చూడండి మంచిగా వేగాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దొండకాయలు ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత మధ్యలో ఇంకా కొంచెం ఆయిల్ పడితే వేసుకోండి, లేదంటే లేదు. ఆ మధ్యలో కొంచెం కరివేపాకు అండ్ అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఈ దొండకాయ ఉల్లికారం అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. నేనైతే ఈ స్టైల్లో ట్రై చేశాను. అండ్ ఈ ఉల్లికారాన్ని మంచిగా వేడి వేడి అన్నంలోకి ఉల్లికారం వేసుకొని తింటూ ఉంటే ఒక్కొక్క ముద్ద తింటున్నప్పుడు అబ్బా చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది. ఈవెన్ మా హస్బెండ్కి కూడా చాలా నచ్చింది. డెఫినెట్గా మీరు ఒక్కసారైనా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.